Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. రఘురామ్ శాలినితో మేము గెస్ట్ హౌస్కి వస్తున్నట్టు నీకెలా తెలుసు అని అడుగుతాడు. శాలిని, డాక్టర్ గారు గెస్ట్ హౌస్ అడ్రస్ చెప్పమని నన్నే అడిగారు మామయ్య గారు, అలా తెలుసు అంటుంది. రఘురామ్ అర్జున్తో, డాక్టర్ గారు నన్ను సస్పెన్స్లో పెట్టి ఇక్కడికి తీసుకొచ్చారు, ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారో చెప్తారా లేక అది కూడా సస్పెన్స్లో పెడతారా అని అడుగుతాడు. అర్జున్ కరెక్ట్గా గెస్ చేశారు అంటూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు మీరు పర్సన్ని కలవాలి అంటాడు. అతను ఒకప్పుడు మీలాంటి కండిషన్ ఫేస్ చేశాడు, నా ట్రీట్మెంట్ వల్ల నార్మల్ అయ్యాడు. అతనితో ఇంటరాక్ట్ అయ్యి అతను ఎలా కోలుకున్నాడో తెలుసుకుంటే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి అంటాడు. రఘురాము మంచి ఐడియా డాక్టర్ అంటాడు. నాలాంటి పర్సన్ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవడం అంటే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది అంటాడు. అర్జున్ రఘురామ్ని సోఫాలో కూర్చోమని చెప్పి, మీ మైండ్ రిలాక్స్ అవ్వడానికి ఒక టాబ్లెట్ ఇస్తాను, దాని ఎఫెక్ట్ వల్ల మీరు ట్రీట్మెంట్కి బాగా సపోర్ట్ చేస్తారు అంటాడు. రఘురామ్ అయితే ఇవ్వండి అంటాడు. అర్జున్ శాలినిని వాటర్ తెమ్మని చెప్పి రఘురామ్కి టాబ్లెట్ ఇస్తాడు. రఘురామ్ శాలినితో ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వడానికి టైం పట్టేలా ఉంది, నువ్వు వెళ్ళి నీ పని చూసుకోమ్మా అంటాడు. శాలిని పర్లేదు మామయ్య గారు, ఎలాగూ ఇక్కడి దాకా వచ్చాను కదా, కాసేపు ఉండి వెళ్తాను అంటుంది. రఘురామ్ అర్జున్తో డాక్టర్ గారు మా గెస్ట్ హౌస్ ఎలా ఉంది అని అడుగుతాడు. అర్జున్ మీరు చెప్పినట్టుగానే చాలా పీస్ఫుల్గా ఉంది అంటాడు. రఘురామ్ ఈ గెస్ట్ హౌస్ని నేను ఎప్పుడు తీసుకున్నానో తెలుసా అంటూ అర్జున్తో మాట్లాడుతూ నిద్రలోకి జారుకుంటాడు. శాలిని ఈ మూమెంట్ కోసమే వెయిట్ చేస్తున్నాను అనుకుంటూ ఈ మత్తు దిగేలోపు మీ మెమరీ అంతా ఎరేస్ అయిపోతుంది మామయ్య గారు అని అనుకుంటుంది. అర్జున్తో డాక్టర్ గారు మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటుంది. అర్జున్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అంటే ఎక్విప్మెంట్ కావాలండి అంటాడు. శాలిని ఇంకా అరేంజ్ చేసుకోలేదా అంటుంది. అర్జున్ మా మనిషికి చెప్పాను, తీసుకొస్తున్నాడు, అతను వచ్చే వరకు వెయిట్ చేయాలి అంటాడు. శాలిని ముందుగా రమ్మని చెప్పుండొచ్చు కదా, అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు, ఈలోపు ఈయనకు మత్తు దిగిపోతే అని అడుగుతుంది. అర్జున్ మీరేం టెన్షన్ పడకండి, అంతా అనుకున్నట్టుగానే జరుగుతుంది అంటాడు. ఇక విరాట్ క్రాంతి కారులో వస్తూ ఉంటారు. క్రాంతి డల్గా ఉండడం చూసి విరాట్ క్రాంతితో వదిలేరా ఏమీ కాదురా అంటాడు. క్రాంతి అన్నయ్య శాలిని తప్పు చేసిందంటావా? నేను వదినని అకారణంగా నిందించానా అన్నయ్య? నిజంగా శాలిని మన ఫ్యామిలీని నాశనం చేసేందుకే వచ్చిందా? ఆ రోజు నువ్వు శాలినిని నిందించావు కదా, అప్పుడు నీకు ఇవన్నీ నిజమనిపించే నిందించావా అని అడుగుతాడు.
విరాట్, రే నువ్వు కాస్త రిలాక్స్ అవరా, మనం ప్రతి విషయం ఆలోచించి కనుక్కోవాలి, ఊరికే నిందలు వేయకూడదు అంటాడు. క్రాంతి, కానీ నేను వేశాను కదన్నయ్య, నీ మీద వదిన మీద ఎన్నో నిందలు వేశాను అంటాడు. విరాట్, రే నేను నీకు మళ్ళీ చెప్తున్నాను, కాస్త ఓపిక పట్టు, తప్పు ఎవరిదైనా మనం వాళ్ళని శిక్షిద్దాము, కానీ క్లారిటీ లేకుండా ఊరికే ఎవరిని హర్ట్ చేయకూడదు. ముందు గెస్ట్ హౌస్కి వెళ్ళి మన పని చూసుకుందాం, తర్వాత ఆలోచిద్దాం, నువ్వు రిలాక్స్డ్గా ఉండరా అంటూ నీ అనుమానం నిజమో కాదో నీకు ఇంకొన్ని నిమిషాల్లో తెలిసిపోతుంది క్రాంతి, ఇందుకోసమే కదా నేను ఇదంతా చేస్తుంది అని అనుకుంటాడు. ఇక గెస్ట్ హౌస్ దగ్గర శాలిని అర్జున్తో, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, మీ మనిషి ఎప్పుడొస్తాడు అని అడుగుతుంది. అర్జున్, వస్తాడమ్మా, ఇలా అనుకున్న వెంటనే అన్నీ జరిగిపోవాలంటే కుదరదు, కాస్త ఓపిక్గా ఉండాలి అంటాడు. శాలిని, గంట నుండి అదే మాట చెప్తున్నారు, అసలు మీ మనిషి వస్తున్నాడా లేదా అని అడుగుతుంది. చంద్రకళ, బావ క్రాంతిని తీసుకుని వచ్చే టైం అయింది, ఇక నేను లోపలికి ఎంట్రీ ఇవ్వచ్చు అనుకుని గెస్ట్ హౌస్ దగ్గరకు వస్తూ ఉంటుంది. శాలిని అర్జున్తో, మీరు టైం పాస్ చేస్తున్నారని అర్థమవుతుంది, డబ్బు కోసం మీరు డ్రామా ఆడుతున్నారు కదా అంటుంది. అర్జున్, లేదమ్మా నేను ఎందుకు అలా చేస్తాను, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అంటాడు. శాలిని, మీ వల్ల అవుతుందా కాదా, డబ్బు కోసం నన్ను బ్లఫ్ చేయాలని చూస్తే నేను అసలు ఊరుకోను అంటుంది. అర్జున్, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు, నా టాలెంట్ మీద డౌట్ పడుతున్నావు, నేను చేస్తానంటే చేసి చూపిస్తాను, నువ్వు కోరుకున్నట్టుగానే మీ మామయ్య గారికి పూర్తిగా మెమరీ లాస్ అయ్యేలా చేసే పూచి నాది అంటాడు. అప్పుడే చంద్రకళ లోపలికి వస్తుంది. శాలిని చంద్రకళను చూసి షాక్ అవుతుంది. అర్జున్, చంద్రకళ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటాడు. చంద్రకళ, మీరిద్దరూ కలిసిపోయారని ఎవరూ కనిపెట్టలేరని అనుకుంటున్నారా? శాలిని మీ రూమ్లోంచి రావడం నేను చూశాను అంటుంది. ఈ మహాతల్లికి డాక్టర్ని కొనేసి గుప్పెట్లో పెట్టుకునే గొప్ప గుణం ఒకటుంది, మిమ్మల్ని కూడా అలా కొనేసి ఉంటుందనే అనుమానంతో సీక్రెట్గా ఫాలో అవుతూ వచ్చాను, నా అనుమానమే నిజమైందన్నమాట అంటుంది. శాలినితో, నువ్వు చేసిన దుర్మార్గాలు కప్పిపెట్టడానికి మామయ్య గారి జ్ఞాపకాలను తుడిచేయాలని చూస్తున్నావా అని అడుగుతుంది. శాలిని, అవసరం చంద్ర, నన్ను నేను కాపాడుకోవడానికి కొన్ని దారుణాలు చేయక తప్పదు. మామయ్య గారి మెమరీ మొత్తం ఎరేస్ చేద్దామనుకున్నాను, కానీ ఎప్పటిలాగే వీరనారిలాగా సీన్లోకి తీసుకొచ్చేశావు. ఇంతకు మించి ఇక్కడి దాకా వచ్చి నాకు అడ్డుపడి నువ్వేం చేస్తావు చంద్ర, ఏమీ చేయలేవు అంటూ ఉంటే చంద్రకళ, ఏమీ చేయలేననుకోవడం నీ పొరపాటు శాలిని అంటుంది. శాలిని, ఏం చేయగలవు, నువ్వు ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేవు చంద్ర, నేను పగ సాధించి తీరుతాను అంటుంది. ఇక క్రాంతి విరాట్ని కారాపమని చెప్పి కిందకి దిగి డిస్టర్బ్గా ఉంటాడు. విరాట్ క్రాంతికి వాటర్ ఇస్తాడు. క్రాంతి, నా తల పగిలిపోతుందన్నయ్య, శాలినియే కల్ప్రిట్ అయితే నా పరిస్థితి ఏంటి అని అడుగుతాడు.
నిజంగా శాలిని నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుని ఉంటే నిజంగా నేను పెద్ద తప్పు చేసినట్లవుతుంది. పాపం చేసిన వాడినవుతాను. అమ్మని నాన్నని మోసం చేసిన వాడినవుతాను. శాలిని వల్లే గొడవలు జరిగాయేమో అని భయంగా ఉందన్నయ్య. ఆ రోజు వదిన చెప్పింది కదా శాలిని మనింటిని చీల్చడానికి వచ్చిందని. ఒక రకంగా మనం అలాంటి పరిస్థితిలోనే ఉన్నాం కదన్నయ్య. అంటే శాలిని తన పగ తీర్చుకున్నట్టే కదా, తనకు నేను సాయం చేసిన వాడినే కదన్నయ్య అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక శాలిని చంద్రకళతో, క్రాంతిని అడ్డం పెట్టుకునే ఆ ఇంట్లో అడుగుపెట్టాను. ఆ ఇంట్లో సమస్యలు సృష్టించాను. క్రాంతిని అడ్డు పెట్టుకుని ఆ ఇంటిని సర్వనాశనం చేస్తాను. అప్పటిదాకా నా ఇంటెన్షన్ బయటపడనివ్వను చంద్ర అంటుంది. ఇక క్రాంతి విరాట్తో, నా ఇంటిని కూల్చడానికి నేనే కారణం కాకూడదు. మొదలైంది నాతోనే కదా. నేనే కదా లేని ప్రేమను నమ్మి శాలిని ఇంట్లోకి తీసుకొచ్చింది. నేనే కదా మోసాన్ని ప్రేమ అనుకుని అన్ని విషయాల్లో శాలినికి సహాయపడింది. నాన్నకు అలాంటి పరిస్థితి తీసుకొచ్చింది నేనే కదన్నయ్యా. నిన్ను వదిన్ని హర్ట్ చేసింది నేనే కదా అంటాడు. విరాట్, సరేరా, అదే నిజమైతే తప్పు చేసిన వాళ్లకు అమ్మ శిక్ష వేస్తుందిరా, నువ్వేం ఫీల్ అవ్వకు అంటాడు. క్రాంతి, పిచ్చోడ్లా ఉన్నావన్నయ్యా, నా భార్య చేసిన తప్పులకు సాయం చేసిన నేను తప్పు చేసిన వాడినే కదా అని అడుగుతాడు. విరాట్, సరేరా, ఇప్పుడేం చేద్దామో చెప్పు అంటాడు. క్రాంతి, అమ్మా నాన్నకు నా మొహం ఎలా చూపించాలో అర్థం కావట్లేదు అంటాడు. విరాట్, శాలిని తప్పు చేసిందని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతాడు. క్రాంతి, వదిన తప్పు చేస్తే నువ్వేం చేస్తావన్నయ్యా అని అడుగుతాడు. విరాట్, తనను వదిలేస్తాను అంటాడు. క్రాంతి, శాలిని తప్పు చేసిందని తెలిస్తే నా ప్రాణాలే వదిలేస్తా అన్నయ్యా అంటూ రోడ్డు మీద వెహికల్ వస్తూ ఉంటే విరాట్ పిలుస్తున్నా వినిపించుకోకుండా క్రాంతి రోడ్ క్రాస్ చేయబోతాడు. విరాట్ కంగారుగా క్రాంతి దగ్గరకు వెళ్ళి క్రాంతిని పక్కకు లాగి చెంపదెబ్బ కొట్టి మెంటలా నీకు అని అడుగుతాడు. క్రాంతి, నేను భరించలేనన్నయ్యా, నిజంగానే చచ్చిపోతాను. శాలిని తప్పు చేస్తుంటే నాకు చావే పరిష్కారం అన్నయ్యా, నీ అంత గుండె ధైర్యం నాకు లేదు, నేను తట్టుకోలేను, చచ్చిపోతాను అంటాడు. విరాట్ సరే పద ఇంటికి వెళ్దామని చెప్పి క్రాంతిని తనతో ఇంటికి తీసుకెళ్తాడు. ఇక చంద్రకళ శాలినితో, నువ్వెంత జాగ్రత్త పడినా ఏదో ఒక క్షణంలో నీ పాపం బయటపడక తప్పదు శాలిని అంటుంది. అర్జున్ విరాట్కి ఫోన్ చేస్తాడు. విరాట్ ఫోన్ చూసుకుని ఈ టైంలో క్రాంతికి శాలిని గురించి తెలియడం సేఫ్ కాదు అనుకుంటాడు. ఇక శాలిని చంద్రకళతో, ఇప్పటికి నువ్వు ఆపొచ్చు, కానీ ఎప్పటికీ ఆపలేవు. నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను అంటే సాధించేదాకా వదలను. అది నువ్వు అర్థం చేసుకుంటే నా దారికి అడ్డు రాకు అంటుంది. చంద్రకళ, నీ ప్రతి ప్రయత్నం అడ్డుకుంటాను అంటుంది. శాలిని, నా మీద ఎప్పటికీ నువ్వు గెలవలేవు అంటూ శాలిని కోపంగా వెళ్ళిపోతుంది. చంద్రకళ, బావ క్రాంతిని తీసుకుని ఎందుకు రాలేదు, క్రాంతి చూసుంటే సమస్య తీరిపోయేది అంటుంది.
అర్జున్ నేను విరాట్ గారికి కాల్ కూడా చేశాను, ఆయన లిఫ్ట్ చేయలేదు అంటాడు. చంద్రకళ ఏదో జరుగుంటుంది అర్జున్ గారు, లేదంటే ఈ పాటికి బావ క్రాంతిని తీసుకొచ్చేవారు అంటుంది. రఘురామ్కి స్పృహ రావడంతో సారీ డాక్టర్, తెలియకుండానే నిద్ర పట్టేసింది అంటాడు. ఎవరో పర్సన్ వస్తారని చెప్పారు కదా, వచ్చారా అని అడుగుతాడు. అర్జున్ లేదండి, ఎమర్జెన్సీ వర్క్ వచ్చి రాలేకపోయారు అంటాడు. అతన్ని కలిస్తేనే నేను ఇచ్చే ట్రీట్మెంట్ వర్క్ అవుతుంది, ఇంకో రోజు ప్లాన్ చేద్దాము అంటూ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం పదండి అంటాడు. ఇక ఇంటి దగ్గర జగదీశ్వరి, శ్యామల, కామాక్షి క్రాంతి విరాట్ చెప్పింది విని షాక్లో ఉంటారు. శాలిని ఇంట్లోకి వస్తూ అందరూ ఎందుకలా డల్గా ఉన్నారు అని అడుగుతుంది. టీపాయ్ మీద ఉన్న టాబ్లెట్స్ చూసి షాక్ అవుతుంది శాలిని. క్రాంతి శాలినితో ఈ టాబ్లెట్స్ మన సీక్రెట్ లాకర్లో ఎందుకున్నాయి? మనిషి మెమరీని పూర్తిగా ఎరేజ్ చేసే టాబ్లెట్స్ ఇవి. వినాయక చవితి రోజు మా నాన్నని తల మీద కొట్టింది నువ్వే అన్నమాట అని అడుగుతూ ఉంటాడు. చంద్రకళ అక్కడ తప్పించుకున్నావు కానీ ఇక్కడ దొరికిపోయావు శాలిని అని అనుకుంటుంది. క్రాంతి రఘురామ్ చేతులు పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. జగదీశ్వరి నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను శాలిని, తప్పెవరితో తెలిసిన రోజు వాళ్ళు ఇంటి గుమ్మానికి వేలాడతారని అని అంటుంది. చంద్రకళ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.